శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మా dasami ఆస్ట్రో ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈరోజు అద్భుతమైనటువంటి రాశి మిథున్ రాశి. మిథున్ రాశి వారి యొక్క గుణగణాలు, అలాగే మీరు జపించాల్సినటువంటి మంత్రాలు, అలాగే స్త్రీల యొక్క గుణగుణాలు కూడా ఈ వీడియోలో కూలంకషంగా చర్చించడం అనేది జరిగింది. ఈ వీడియోని మొదటి నుంచి చివరి దాకా తప్పకుండా చూడండి, మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. డిస్క్రిప్షన్ లింక్లో ద్వాదశ రాశి ఫలితాలు అనగా మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, మీనం, కుంభం ఈ ద్వాదశ రాశి ఫలితాలు కూడా కింద డిస్క్రిప్షన్ లింక్లో ఉన్నాయి. అలాగే నక్షత్ర ఫలితాలు కూడా కింద డిస్క్రిప్షన్ లింక్లో ఉన్నాయి. లింక్ క్లిక్ చేసి చూడగలరు. మృగశిర మూడు నాలుగు పాదములు లేదా ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఈ జన్మించిన వారందరూ ఈ మిథున రాశికి చెందుతారు. మరి ఈ మిథున రాశికి దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలందు చెప్పబడినది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి కలిగి ఉంటారు వీరు. వీళ్ళు కుశాగ్ర బుద్ధిని కలిగి ఉంటారు. అంటే చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అభిప్రాయాలకి తగ్గట్టుగా ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా కూడా ప్రవర్తిస్తూ ఉంటారు మిథున రాశి వారు. మరి ఈ మిథున రాశి వారు చక్కని శరీర నిర్మాణం కలిగి ఉంటారు. వీరి వయస్సు బయటికి కనపడదు. అరవై సంవత్సరాలైన మిథున రాశి వారు కానీ చూస్తే మీరు ఇంకా వీళ్ళకు నలభై సంవత్సరాలే ఉంటాయా అని అనిపిస్తుంది. ఇదివరకు మనం చెప్పుకుందాం, మిథున రాశి వారికి చాలా తెలివితేటలుంటాయి. ఇతరుల అవకాశాలను అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటుంటారు మిథున రాశి వారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరినీ నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తారు. ఇలా అందరికీ తలలో నాలుకగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరికి కళలపై కూడా చాలా ఆసక్తి ఉంటుంది. అంతేకాదు, ఈ మిథున రాశి వారు అల్ప సంతోషులని చెప్పవచ్చు. చిన్న విషయానికే చాలా సంతోషపడతారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తూ ఉంటారు. చక్కని వాగ్దాటి ఉంటుంది వీళ్ళకి. అవసరమైతే తనని నమ్మిన వారిని కూడా ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా కలిగి ఉంటారు వీళ్ళు. చంచల స్వభావం ఉంటుంది, కానీ ప్రతి పనిలో విశ్లేషణ సామర్థ్యం కూడా ఉంటుంది వీళ్ళకి. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులు బేరీజు వేసుకొని కానీ ప్రారంభించరు మిథున రాశి వారు. అయితే వీళ్ళకున్నటువంటి చంచల స్వభావం వలన మొదలుపెట్టుకున్న ప్రతి కార్యాన్ని కూడా సగం చేసి మధ్యలో ఆపేస్తారు. అంతేకాదు, ఈ మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడుతూ ఉంటారు. అదేవిధంగా వీరు మంచి హాస్యప్రియులు. తమ అనుకున్న దాన్ని సామరస్యంగా సాధించడానికి కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. ఏ వ్యవహారమైనా వీరు తమ శైలిలో పరిష్కరించగలుగుతారు.
వీళ్ళ యొక్క భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు వేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. ఏ విషయాన్నైనా సరే తమకనుగుణంగా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉన్నారు ఈ రాశివారు. మిథున రాశివారు వివాదాలకు చాలా దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం వీళ్ళు చాలా చక్కగా పోరాడతారు. ప్రతిఘటించే తత్వం కూడా అధికంగానే ఉంటుంది. వీళ్ళలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తులు ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికే సొంతమని చెప్పవచ్చు. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్నటువంటి విద్య వీరి యొక్క జీవితంలో బాగా వీళ్ళకు ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన ఇబ్బందులు పడుతూ ఉంటారు మిథున రాశి వారు. ఎప్పుడు చూసినా తన గతం గురించి ఆలోచిస్తూ ఉంటారు. అలా గతాన్ని ఆలోచించుకుంటూ ఉంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అంతేకాదు, అనవసరమైనటువంటి విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. మానసిక వ్యధ, నిద్రకు పట్టబోవడం లాంటి వ్యాధులు కూడా ఉంటాయి. మరి ఈ రాశి వారు ఇతరులను నమ్మి ఏ పని కూడా వీళ్ళు అప్పగించరు. అందువలన వీళ్ళని చూస్తే వేరే వాళ్ళు వీళ్ళని దుర్మార్గులు అని అనుకుంటూ ఉంటారు. కానీ అసలు విషయం ఏమంటే వీళ్ళని ఎవరిని అంత త్వరగా నమ్మరు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు. ఇతరులు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టు సులభంగా గ్రహించగలుగుతారు. ఇక వృత్తి వ్యాపార విషయాలకు వస్తే వృత్తి మార్పిడి వ్యాపారాలు వీరు మంచి లాభాలు గడిస్తారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార తంతి, తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్ సంబంధించినటువంటి వృత్తులు ఎందు కూడా బాగా రాణిస్తారు. మేనేజ్మెంట్ రంగం కూడా వీళ్ళకి బాగా రాణిస్తారు అని చెప్పవచ్చు. గ్రంథ రచన చేయటం, అనువాదం చేయుట, పత్రికల్లో రచనలు చేయుట ఎందు వీరికి వీరే నేర్పరులని చెప్పవచ్చు. సెక్రటేరియట్, రాయభారము, దౌత్య వృత్తులలో వీరు బాగా రాణిస్తారని చెప్పవచ్చు. మరి ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావాల్సినటువంటి తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా అంతగా డబ్బునైతే సంపాదన చేయలేరు. అందువలన వీరికి ధనం గురించి చింత, భవిష్యత్తు గురించి చింత కూడా ఎక్కువగానే ఉంటుంది చెప్పవచ్చు. మళ్ళీ మిథున రాశి వారికి బాల్యం నుండి కష్టాలు, ఎత్తుపల్లాలు ఇల్లు చూస్తూ ఉంటారు. జీవితానుభవము, అనేక రంగాల గురించినటువంటి అవగాహన కూడా చిన్నతనం నుండే వీళ్ళకి బాగా అలవడుతుంది. వివాహము, సంతాన ప్రాప్తిలో కూడా ఇబ్బందులు లేకోకుండా గడిచిపోతుంది వీళ్ళ జీవితంలో. మాట తప్పే మనుషుల వలన జీవితంలో పని చేయించుకుని ప్రత్యుపకారం చేయని వారి వలన ఇబ్బందులు కూడా వీళ్ళకి ఎదురవుతూ ఉంటాయి. వంశపారంపర్యముగా సంక్రమించినటువంటి ఆస్తి ఎదురు చూస్తున్నంతగా వీళ్ళకైతే కలిసి రాదని చెప్పవచ్చు. వీళ్ళు సంపాదించుకున్నదే అంటే స్వార్జితమే అధికంగా దృష్టి సాధిస్తారు వీళ్ళు. ఏదైనా ఒక పథకాన్ని అంటే ఒక ప్లాన్ రచించడంలో, దానిని అమలు చేయడంలో నైపుణ్యం అధికంగా కలిగి ఉంటారు మిథున రాశి వారు. వీరు మిథున రాశి వారు ఎక్కువగా ఆదర్శంగా ఉంటారు. ఆదర్శంగా ఉండే వీరి భావాలు పలువురికి ఐక్యత కలిగిస్తుంది. మరి మిథున రాశి వారికి రాజకీయాల పట్ల విపరీతమైనటువంటి ఆసక్తి కలిగి ఉంటారు. శుక్రదశ, శని దశ యోగవంతమైన కాలం అని చెప్పవచ్చు. ఈ దశలో మంచి ఫలితాలు సాధిస్తారు వీళ్ళు. శత్రువులను దెబ్బతీయడానికి ఎంతగా యోచించినా సమయం వచ్చినప్పుడు మాత్రమే సమయము వచ్చినప్పుడు మాత్రమే ప్రతీకారం తీర్చుకోగలుగుతారు. సంతానముతో చక్కని అనుబంధము ఉన్న తమ భావాలను వారి మీద రుద్దే ప్రయత్నం వీళ్ళు మాత్రం చేయరు. వీరి సామర్థ్యాన్ని, నైపుణ్యాన్ని, ఆలోచనలను ఇతరులు తిరస్కరిస్తూ ఉంటారు. మరి సమస్యలను పరిష్కరించే వ్యక్తుల సహకారం వీరికి అధికంగా ఉంటుంది. ప్రభుత్వపరంగా, చట్టపరంగా ఉన్న లోపాట్లను సులువుగా అర్థం చేసుకోగలుగుతారు. చేతికి అందినటువంటి ధనాన్ని వినియోగించుకోవడానికి చక్కని మార్గాలను కూడా అన్వేషిస్తూ ఉంటారు. అన్ని లెక్కలు వ్రాతపూర్వకంగా లేకున్నా చక్కగా గుర్తుకు పెట్టుకుంటారు మిథున రాశి వారు. వివాదాలకు దూరంగా ఉంటారు, కానీ సమస్యలకు దూరంగా పారిపోరు. ప్రతిఘటించే తత్వాన్ని అధికంగా కలిగి ఉంటారు. వృత్తి వ్యాపార రహస్యాలను కాపాడుకోవడంలో వీళ్ళు శ్రద్ధ వహిస్తారు. ఐక్యమత్యం కొరకు గ్రూపు రాజకీయాలను కూడా రూపుమాపడానికి అధికంగా శ్రమిస్తూ ఉంటారు. జీవితంలో రెండు విధములైనటువంటి వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం ఉంటుంది. ఇది ముందుగానే చెప్పుకున్నాం. మరి మిథున రాశి వారు సన్నిహితుల వలన, బంధువుల వలన ఇబ్బందులు గురవుతూ ఉంటారు. గతం గురించి అధికంగా ఆలోచించడం వీరు తగ్గించుకుంటే ఉన్నత స్థితికి వస్తారని చెప్పవచ్చు. శివార్చన, శివభక్తి, రుద్రకవచ పారాయణం వలన మిథున రాశి వారికి చాలా మంచి కలుగుతుంది. మరి ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యాహో వ్యామోహం తక్కువ అని చెప్పవచ్చు. ప్రేమ ఒకరితోనూ వివాహం మరొకరితోనూ వీరి జీవితంలో జరిగే అవకాశం ఉంది. అయినప్పటికీ వీరి విషయంలో ఎవరికీ తెలియకుండా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే వీరికి వివాహంతో పాటుగా ఐశ్వర్యం కూడా కలుగుతుందని చెప్పవచ్చు. భార్య వలన కాస్త ధన సంపాదన పెరగచ్చు. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడూ విమర్శిస్తూ ఉంటారు. అయినా కూడా వీరికి నిజమైనటువంటి వాస్తవమైనటువంటి సుఖశాంతులు లభించాలంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయాన్ని అర్పించడం ఒకటే చేస్తే చాలా మంచిది. ఎదుటి వారిని బట్టి స్వభావం మార్చుకునుట వీరికి వెన్నతో పెట్టిన విద్య. మిథున రాశి వారికి ఇతరులను అర్థం చేసుకున్నటలో, మంచి చెడ్డలను విమర్శించుటలో వీరికి వీరే సాటి చెప్పవచ్చు. మరి మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యాలను అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరచుట యందు వీళ్ళకి చాలా నైపుణ్యం ఉంటుందని చెప్పవచ్చు. వీరి దృష్టిలో వ్యక్తుల సహాయం చేయటం కన్నా సంస్థలకు సహాయం చేయుట వీరికి చాలా సంతోషదాయకంగా ఉంటుంది. వాటిని వీళ్ళు విశ్వసిస్తారు. మరి ఈ రాశిలో, ఈ మిథున రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతమునందు మంచి నైపుణ్యం ఉంటుంది మిథున రాశి స్త్రీలకు.
అలాగే వీణ లాంటి తంత్రి వాయిద్యాలలో కూడా మంచి నైపుణ్యం ఉంటుంది. అలాగే శిల్ప చిత్రలేఖనము, కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాల అలంకరణ ఎందు కూడా చాలా చక్కటి నైపుణ్యం ఉంటుంది మిథున రాశి స్త్రీలకు. అలాగే పూల మొక్కలు, కూరగాయలు పెంచుటలో కూడా ప్రత్యేక కౌశలాన్ని ప్రదర్శిస్తారు ఈ మిథున రాశి స్త్రీలు. మరి మిథున రాశి వారు సప్తముఖి రుద్రాక్షను ధరించాలి. మిథున రాశి మృగశిరాలో నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను, ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్షను, పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను ధరించడం వలన మంచి ఫలితాలను ఉంటాయి. అలాగే ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వివిధ నక్షత్రాలు మృగశిర, పునర్వసు, ఆరుద్ర నక్షత్రాల స్వభావం కూడా కింద డిస్క్రిప్షన్ లింక్లో ఉంది. ఆ లింక్ క్లిక్ చేసి మీరు చూడగలరు. అలాగే మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు పగడాన్ని ధరిస్తే చాలా మంచిది. ఈ పగడము వెండిలో ఉంగరపు వేలకు ధరించాలి. ఒక మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామికి అష్టోత్తర శతనామావళి పూజ చేసి పగడమును ధరిస్తే చాలా మంచిది. అలాగే కందులు దానం ఇవ్వాలి. మరి ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారు గోమేధికమును ధరించాలి. ఈ గోమేధికమును మధ్య వేలుకు బంగారంలో ధరించాలి. మంగళవారం నాడు దుర్గాదేవికి కుంకుమార్చన చేసి, అంటే కుంకుమ పూజ చేసి మినుములు దానమిస్తే చాలా మంచిది. అలాగే పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు కనకపుష్యరాగాన్ని ధరించాలి. చూపుడు వేలకు బంగారంలో ధరించాలి. గురువారం నాడు శివాలయంలో అభిషేకం చేసిన తర్వాత శనగలు దానం ఇవ్వాలి. ఇలా చేయటం వలన శుభ ఫలితాలు కలుగుతాయి మిథున రాశి వారికి. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు నలుపు ఎరుపు కలిగినటువంటి మిశ్రమమైనటువంటి శరీర వర్ణంలో ఎక్కువ మంది పుడతారు. నేత్రాలు చాలా సుందరంగా ఉంటాయి. పొడవైనటువంటి ముక్కు, ఉంగరాల జుట్టు వీళ్ళ సొంతమని చెప్పవచ్చు. దాదాపుగా ఎక్కువ మంది స్త్రీలు మిథున్ రాశిలో చామన ఛాయ రంగులోనే ఎక్కువ మంది ఉంటారు. అంతేకాదు ఈ జాతకులు మధ్యస్థమైనటువంటి పొడుగును కలిగి ఉంటారు. కాళ్ళు చేతులు పొడవుగా ఉంటాయి. ముందుగానే చెప్పుకున్నట్లుగా సుందరమైనటువంటి నేత్రాలు ఉంటాయి. దవడలు చిక్కిళ్ళు బాగా బలంగా ఉంటాయి, అందముగా ఉంటాయి. విశాలమైనటువంటి ముఖ వర్చస్సు వీళ్ళలో మనకు గోచరిస్తుంది. అంతేకాదు ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతమునందు మంచి నైపుణ్యం ఉంటుంది. వీణ లాంటి తంత్రి వాయిద్యములో మంచి నైపుణ్యం ఉంటుంది. అలాగే శిల్పము, చిత్రలేఖనము, కుట్టు పని, అల్లిక పని, గృహోపకరణాల అలంకరణ ఎందు చక్కటి ప్రావీణ్యం ఉంటుంది. అలాగే పూల మొక్కలు, కూరగాయలు పెంచుటలో కూడా ప్రత్యేక కౌశలాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ మిథున రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు చక్కని పాండిత్యము, రాయభారం చేసేటువంటి సామర్థ్యము, అందమైనటువంటి రింగులు తిరిగినటువంటి వెంట్రుకలు కలిగి ఉంటారు. అంతేకాదు బుద్ధి చతురత, చక్కగా హాస్యప్రియత్వము, అందమైనటువంటి శరీర అవయవ పుష్టి, ప్రియభాషణము, సంగీత ప్రియులు, నాట్య ప్రియులు, నాట్యాన్ని తెలిసిన వారు అని చెప్పవచ్చు. ఈ విధమైనటువంటి విశేషమైనటువంటి గుణగణాలు ఉంటాయని మనకు శాస్త్రవచనంలో చెప్పబడింది. అంతేకాదు, ఈ మిథున రాశిలో జన్మించిన స్త్రీలు మృదు స్వభావులు అని చెప్పవచ్చు. ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువగా గౌరవం ఇస్తారు. వీరికి దాతృత్వ లక్షణాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే జాలి, దయ కలవారని చెప్పవచ్చు. అవతల వారి కష్ట సుఖాల గురించి వీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అవతల వారి సమస్యల గురించి వీరు ఎక్కువగా దిగులు చెందుతూ కూడా ఉంటారు. ఉదాహరణకు వీరి స్నేహితులు ఏదైనా కష్టాల్లో ఉన్నారు అంటే వీరి వారి దగ్గరికి వెళ్ళి వీళ్ళ దగ్గర ఉన్నదంతా వారికి ఇవ్వటానికి కూడా వీరు ఏమాత్రము వెనకాడరు. అలాగే ఒక పని మొదలు పెడితే అందులో చాలా నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. అంతేకాదు, వీరు ఒక పని అనేక రకాలుగా ఆలోచించి చేస్తారు. దాన్ని కొత్తగా ఎక్కువ నైపుణ్యంతో మంచి స్కిల్స్తో ఆ పనిని పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. వీరికున్న నైపుణ్యాలు, స్కిల్స్ ఇంకెవ్వరికీ ఉండవని చెప్పవచ్చు. అంతటి నైపుణ్యం వీళ్ళకుంటుంది. ఇంత నైపుణ్యం ఉన్న వీరు ఏ పని చేసినా కూడా అందులో వీళ్ళకి సందేహం అధికంగా ఉంటుంది. పనేమో చాలా నైపుణ్యంగా చక్కగా చేస్తారు, కానీ ఆ పని మీద వీరికి ఎక్కువగా సందేహం ఉంటుంది. ఈ పని చెయ్యొచ్చా, చేయకూడదా, ఈ పని చేస్తే ఏమవుతుంది, చేయకుంటే ఏమవుతుంది అని ఈ విధంగా పరిపరి విధములుగా ఆలోచిస్తూ సందేహంతో ఒకంత భయంగా కూడా ఆ పనిని సక్సెస్ఫుల్గానే పూర్తి చేస్తారు చివరికి. అంతేకాదు, ఈ మిథున రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు భిన్న అభిప్రాయాలుంటాయి. అంటే రెండు రకాలుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఒక నిర్ణయం తీసుకుంటారు, మళ్ళీ తర్వాత ఆ నిర్ణయాన్ని వీళ్ళు మార్చుకుంటూ ఉంటారు. ఇలా రెండు రకాలుగా కనిపిస్తూ ఉంటారు. వీరు ఇతరుల అభిప్రాయానికి ఎక్కువ విలువను ఇవ్వటం వల్ల వాళ్ళ జీవితంలో చాలా సమస్యలను ఎదుర్కొంటారు. వీరికి ఉన్నత చదువులు చదవాలని చాలా ఆశ, కోరిక కూడా ఉంటుంది. కానీ కుటుంబ సభ్యులు అలాగే దూర బంధువులు సలహా అభిప్రాయం మేరకు చదువు లేదా చేస్తున్న ఉద్యోగం అక్కడే ఆపేస్తారు. దీనివలన వీరి జీవితంలో చాలా నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే అనేక సమస్యలు కూడా వీళ్ళు ఎదుర్కొంటూ ఉంటారు. మిథున రాశి స్త్రీలు ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆశపడతారు, కానీ కుటుంబ సభ్యుల యొక్క ఆలోచనలకు విలువ ఇచ్చి వాళ్ళని గౌరవిస్తారు. అలాగే వీరు ఏ విషయంలోనే కూడా కంగారుగా, భయంగా ఉంటారు. కానీ దీన్ని మీరు ఎదుటివారు గుర్తించలేరు, వారికి కనపడకుండా బయటపడనివ్వరు. అంతేకాదు, ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు కమ్యూనికేషన్ స్కిల్స్ ఎక్కువగా ఉంటాయి. అలాగే వ్యాసరచన, రైటింగ్ స్కిల్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే జర్నలిజం రంగంలో కూడా బాగా రాణిస్తారు. మీకు టీవీలో కనపడుతూ ఉంటారే చాలామంది యాంకర్స్, వారిలో చాలామంది మిథున్ రాశికి చెందిన వారే ఉంటారు. అంతేకాదు, వీరు వీడియో రంగంలో కూడా బాగా రాణిస్తారు. యూట్యూబ్ ఛానల్ పెట్టి కూడా బాగా మంచి స్థాయికి ఎదుగుతారు. అంతేకాదు, వీళ్ళు న్యాయబద్ధంగా ఉంటారు. నీతి న్యాయ ధర్మాల వైపు ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారు. నీతి న్యాయ ధర్మాల్లో మధ్యవర్తులుగా ఉండి న్యాయం వైపు తీర్పులు ఇస్తారు. న్యాయాన్ని సపోర్ట్ చేస్తారు. వీరికి మంచి వాక్చాతుర్యం ఉంటుంది. కొంతమంది మిథున రాశి స్త్రీలు వకీళ్లుగా కూడా ఉంటారు. వీరి దగ్గర ఎంత డబ్బు ఉన్నా కూడా జీవితంలో ఎందుకో ఈ మిథున రాశి స్త్రీలకు అసంతృప్తి అనేది ఎక్కువగా ఉంటుంది. వీరికి లలిత కళలు, సంగీతం అంటే చాలా అభిరుచి ఎక్కువగా ఉంటుంది. కానీ మిథున రాశిలో జన్మించిన స్త్రీలకు సంతానానికి మధ్య భేదాభిప్రాయాలు ఉంటాయి. వారి ఆలోచనలకు వీరి ఆలోచనలకు మధ్య పొంతన కుదరకపోవడం వల్ల కాస్త సంసారంలో ఒడిదొడుకులు ఉంటాయని చెప్పవచ్చు. మరి ఈ రాశిలో పుట్టిన స్త్రీలు ధనాన్ని చాలా జాగ్రత్తగా భద్రపరుస్తారు. అనవసరమైనటువంటి ఖర్చులైతే చెయ్యరు. అయితే వీళ్ళలో ఉన్నటువంటి పెద్ద లోపం ఏమంటే స్నేహితులకి అప్పులు ఇచ్చి స్నేహితులకి నమ్మి వాళ్ళ వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టి నష్టపోతూ ఉంటారు. ఇంకా మిథున రాశి స్త్రీలు మాటకారులని చెప్పవచ్చు. మాటల్లో చమత్కారం ఎక్కువగా ఉంటుంది. వీరు మాట్లాడటానికి అవతల వారికి అవకాశం అస్సలు ఇవ్వరు. వీరే మాట్లాడుతూ లొడలొడ మాట్లాడుతూ ఉంటారు. అంత మాటకారులు అయినప్పటికీ వీరు ప్రతి విషయాన్ని భూతద్దంలో కూడా చూస్తారు. ఎదుటివారు ఒక ఉద్దేశంతో మాట్లాడితే వీరు ఇంకోలా అర్థం చేసుకుంటారు. దీనివల్ల జీవితంలో వచ్చిన అవకాశాలని విడిచిపెట్టుకుంటారని చెప్పవచ్చు. ఈ మిథున రాశి స్త్రీలు ఇతర విషయాల్లో అనవసరంగా జోక్యం చేసుకుని వాళ్ళ విషయాల్లో మధ్యవర్తిత్వం చేస్తుంటారు. దీనివల్ల వీరికి అనవసరమైనటువంటి గొడవలు కలిగేటువంటి అవకాశం ఉంది. అనవసర విషయాల్లో తల దూర్చకుండా ఉంటే స్త్రీలు చాలా మంచిది. మీరు ఒకే సమయంలో ఇద్దరు స్త్రీలతో మాట్లాడితే ఎలా ఉంటుందో ఈ మిథున రాశి స్త్రీ ఒక్కటే ఆ విధంగా ఉంటుంది. వాళ్ళిద్దరు తలకాయల ఆలోచన ఈమె బుర్రలో ఉంటుంది. అంత ఆ విధంగా వీళ్ళు అంత చురుకుతనంతో ఆలోచిస్తూ విభిన్నంగా ద్విస్వభావంగా ఆలోచిస్తూ ఉంటారు. ఈ రాశి స్త్రీల తెలివితేటలను చూసి ఎదుటి వ్యక్తులు చాలా ఆకర్షణలు అవుతారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీ ఒక్క క్షణం నవ్వుతూ చిన్నపిల్లలాగా నవ్వుతూ తూలుతూ కనిపిస్తూ ఉంటుంది. మరుక్షణమే బాధ్యత గల గృహిణిలా కూడా గంభీరంగా కనిపిస్తూ ఉంటుంది. ఆ వెంటనే తన తెలివితేటలకు వేదాంతపరమైన విషయాల మీద కూడా దృష్టి పెడుతుంది. తన భావాలు వివరించగలుగుతుంది. రాజకీయ విషయాల మీద కూడా చర్చిస్తూ ఉంటారు వీళ్ళు. అయితే మనకు మిథున రాశి వారితో స్నేహం చేస్తే అస్సలు మనకు బోరు కొట్టదు. ఈ స్త్రీలతో మాట్లాడుతుంటే ఇంకా మాట్లాడదామా అని అనిపిస్తుంది. ఎందుకంటే చాలా చమత్కారంగాను చాలా తెలివితేటలతోనూ ఎదుటివారిని తమ మాటలతోనే బొరిడి కొట్టించగలరు. ఇక ఈ మిథున రాశి స్త్రీలు తమ యొక్క ఒక్క చూపుతోనే తమ యొక్క జీవిత భాగస్వామిని కానీ, ప్రియుడిని కానీ, తనకు ఇష్టమైన వారిని కానీ తమ కాళ్ల దగ్గరకు రప్పించుకుంటారు. మరి ఈ స్త్రీలు ఎంత సున్నితంగా ఉంటారో అంత సున్నితంగా వీరి ఆలోచనలు కూడా ఉంటాయి. వీరి పైకి ఏమీ తెలియనట్టుగానే ఉంటారు, కానీ అన్ని గమనిస్తూ సున్నితంగా లోపలనే ఆలోచిస్తూ ఉంటారు. అలాగే కాదు, ఈమె తన ప్రేమలో పడ్డారని ఎంత బలంగా విశ్వసిస్తుందో అలాగే ఇతరుల పురుషుల పట్ల కూడా ఆకర్షిస్తుండడం కూడా గుర్తిస్తుంది తను.
ఈ రాశి గల స్త్రీలు ఎప్పుడు తనకిష్టమైన నచ్చిన వ్యక్తులతో ఉండాలని, వారితో సమయాన్ని గడపాలని అనుకుంటారు. ఉదాహరణకు జీవిత భాగస్వామితో ఎక్కువ సమయాన్ని గడపాలని అనుకుంటూ ఉంటుంది ఈ మిథున రాశి స్త్రీ. తన ప్రేమ, గౌరవం, విలువ, మర్యాదలు అన్నీ తన జీవిత భాగస్వామికి అర్పిస్తుంది. మరి జీవిత భాగస్వామి కూడా వారి యొక్క సమయాన్ని వీళ్ళతో గడిపితే వారి యొక్క సంసారం అనేది చాలా చక్కగా ఉంటుంది. అంతేకాదు, ఈ మిథున రాశి స్త్రీలు తమ ఇంటికి ఎవరైనా వస్తే అతిథులు వారిని చాలా అభిమానంగా వాళ్ళకి ఆతిథ్యం ఇస్తారు. అలాగే ఈ రాశిలో పుట్టిన స్త్రీ పరిపూర్ణ స్థితత్వాన్ని ప్రదర్శిస్తుంది. ఎంత చిన్న ఇంటినైనా చాలా చక్కగా అలంకరించుకుంటుంది. అంతటి ప్రతిభాపాటపాలు ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఉంటాయి. అలాగే ఈ అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు పిల్లలకి మంచి నడవడిక నేర్పుతారు. వీరిని ప్రేమగా లాలించి, పాలించి, బుజ్జగించి వారి భవిష్యత్తు కోసం తన వంతు పాత్ర బాధ్యతగా వ్యవహరిస్తుంది ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీ. మరి మిథున రాశిలో జన్మించినటువంటి స్త్రీ కుశాగ్ర బుద్ధి కలది అని చెప్పవచ్చు. విద్యల పట్ల పట్టు సాధించడం, అలాగే విద్యల పట్ల విశేషమైనటువంటి ఆకర్షణ. ఇక మిథున రాశి స్త్రీలు ఎక్కువగా ఊహల్లో ఉంటారని చెప్పవచ్చు. అంతేకాదు, తమ ఊహ చాలా శక్తివంతంగా నిజానికి దగ్గరగా ఉంటుంది. దాన్ని నిజం చేసుకునేటువంటి ఆలోచన కూడా చేస్తారు. ద్వంద్వ స్వభావాన్ని కలిగి ఉంటారు, గంభీర చిత్తులై ఉంటారు. అలాగే ఒకసారి చంచలత్వం కూడా వీళ్ళలో ఆవహిస్తూ ఉంటుంది. స్పష్టంగా ఎదుటివారికి అర్థమయ్యే విధంగా ఉచ్చారణతో మాట్లాడడం అనేది వీళ్ళ యొక్క నేర్పరితనం అని చెప్పవచ్చు. బహుభాషా ప్రజ్ఞ కూడా స్త్రీలలో అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో వీళ్ళకి మంచి జ్ఞానం ఉంటుంది. అంతేకాదు, ప్రపంచంలో అన్నీ తెలుసుకోవాలని ఆకర్షణ, జ్ఞానము, తర్వాత ఆశయ సాధనలో విజ్ఞానపరంగా ముందుకు వెళ్తారు. మరి ఈ మిథున రాశి స్త్రీలు కొన్ని సందర్భాలలో చాలా చిన్న పిల్లల్లాగా అలుగుతూ ఉంటారు. ఆటలలో బుద్ధికి సంబంధించినటువంటి చదరంగము లాంటి ఆటలు బాగా ఆడతారు. చెస్లో మంచి ప్రావీణ్యం ఉంటుంది. స్నేహం ఎక్కువ, స్నేహం చేయాలని కోరిక, అభిలాష కూడా ఎక్కువగా ఉంటుంది. బాల్యంలో ఎక్కువగా వీళ్ళకి మంచి సుఖం ఉంటుంది. అంటే తల్లిదండ్రుల ద్వారా వీళ్ళకి మంచి సంతోషకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఎక్కువ మంది చేత చిన్నతనంలో అభిమానాన్ని కూడా పొందుతారు. మిథున రాశి స్త్రీలు వాళ్ళ యొక్క సంసారిక జీవితం బాగుండాలంటే లక్ష్మీ కటాక్షం కొరకు ప్రతి సంవత్సరము వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకోవాలి. ఇలా వరలక్ష్మీ వ్రతం చేసుకోవడం వల్ల చాలా శుభ ఫలితాలు, ఐశ్వర్యము అనేది వీళ్లకు కలుగుతుంది. అలాగే మిథున రాశి స్త్రీలు తమ భర్తతో కలిసి సత్యనారాయణ స్వామి వ్రతం కానీ, అనంత పద్మనాభ స్వామి వ్రతం కానీ ప్రతి సంవత్సరము ఆచరించటం వల్ల వీళ్ళకి కుటుంబంలో సుఖ సంతోషాలు కలుగుతాయి. సర్వ సంపదలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. మీకు ఏదైనా సందేహం ఉంటే కింద కామెంట్ సెక్షన్లో రాయండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు తప్పకుండా షేర్ చేయండి. మీకందరికీ మిథున రాశి స్త్రీలందరికీ ఈశ్వరానుగ్రహం వల్ల సకల శుభ ఫలితములు కలుగాక. ఇది పార్ట్ టూ. పార్ట్ త్రీలో ఈ మిథున రాశి స్త్రీలు కానీ పురుషులు కానీ ఎలాంటి రత్నధారణ చేయాలి, రుద్రాక్ష ధారణ ఏ విధంగా చేయాలి, అదేవిధంగా ఎలాంటి వ్రతాలు ఆచరించినా, ఎలాంటి మంత్ర జప తపాలు ఆచరిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో నెక్స్ట్ పార్ట్ త్రీలో మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. మీకందరికీ మిథున రాశి స్త్రీల వాళ్ళందరికీ ఈశ్వరానుగ్రహం వల్ల సర సర్వ సుఖ శుభ ఫలితములు కలుగుగాక. శుభం.